తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం పైన వివాదం రేగిన వేళ కర్ణాటక పాల సమాఖ్య సంచలన నిర్ణయం తీసుకుంది. టీటీడీకి లడ్డూ తయారీ కోసం పంపే నందిని నెయ్యి వాహనాలకు జీపీఎస్ వ్యవస్థను ఏర్పాటు చేస్తోంది. ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. టీటీడీతో ప్రస్తుతం ఒప్పందం ప్రకారం 3 నెలల వరకు ప్రతి నెల 350 టన్నుల నెయ్యి టీటీడీకి పంపుతామని, ఆ తర్వాత ఈ ఒప్పందాన్ని మరో 6 నెలల వరకు పునరుద్ధరించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కేఎంఎఫ్ అధ్యక్షుడు భీమానాయక్ తెలిపారు. దీనిపైన మరోసారి టీటీడీ యాజమాన్యంతో చర్చించి తీర్మానం చేస్తామని చెప్పారు. నందిని నెయ్యి డిమాండ్ ఉందని, అందుకే ఇకపైన టీటీడీకి పంపే నెయ్యి వాహనాలకు జీపీఎస్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. నెయ్యి వాహనాలు వెళ్లే మార్గ మధ్యలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కూడా చెప్పారు. మరోవైపు టీటీడీ లడ్డూలో నెయ్యి కల్తీ వివాదం రేగడంతో కర్ణాటక సర్కార్ ప్రైవేటు సంస్థలు పంపిణీ చేసిన నెయ్యి నాణ్యత పరీక్షించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కర్ణాటక ఆరోగ్య శాఖ ప్రైవేటు సంస్థల నెయ్యిని పరీక్షించాలని FSSAI భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థకు సూచనలు అందజేసింది. కర్ణాటక ప్రభుత్వం ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలోని దేవాదాయ శాఖ పరిధిలో దేవాలయాలన్నింటిలో కూడా పంపిణీ చేసే ప్రసాదాలను పరీక్షించాలని ఆదేశాలు కూడా జారీ చేసిన సంగతి అందరికీ తెలుసు. అంతేకాకుండా ఆలయాల్లో ప్రసాదాలు తయారు చేసే ముందుగానే నెయ్యిని పరీక్షించి పలానా సంస్థ నుంచి ధృవీకరణ పొందాల్సి ఉంటుందని అన్నారు. అయితే మొత్తం మీద తిరుమల లడ్డూ ప్రసాదం పైన వివాదంతో కర్ణాటక పాల సమాఖ్య అప్రమత్తమైంది. కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం వేళ కర్ణాటక ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయ బోర్డు పరిధిలో 34,000 ఆలయాల్లో తప్పనిసరిగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఉత్పత్తి చేసే నందిని నెయ్యిని మాత్రమే ఉపయోగించాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా ఆలయాల్లో ప్రసాదం తయారీ, దీపాలు వెలిగించడం, ఇతర అవసరాల కోసం నందిని నెయ్యిని మాత్రమే వాడాలని ప్రభుత్వం ఆదేశించింది. అలాగే ఆలయాల్లో భక్తులకు అన్నదానం, ప్రసాదం నాణ్యతలో రాజీ అవసరం లేదని సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నోటీస్పై చేసిన అన్ని దేవాలయాల్లో సేవలు, దీపాలు, అన్ని రకాల ప్రసాదాల తయారీ, ఇతర అవసరాలకు నందిని నెయ్యిని మాత్రమే వినియోగించాలని ఆదేశాల్లో సూచించారు. మొత్తం మేర తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంలో కర్ణాటక సర్కార్ కూడా అప్రమత్తమైందని తెలుస్తోంది.